నమస్కారం, DAR FOCUS Health కి స్వాగతం. ముఖం నల్లగా అందవిహీనంగా కనిపిస్తుందా? ఈ రెమెడీస్ లో తెల్లగా మార్చండి. దుమ్ము, సూర్యకాంతి, కాలుష్యం వంటి అనేక కారణాల వల్ల కొన్నిసార్లు చర్మపు రంగు ఏకరీతిగా కనిపించదు. నుదురు, పెదవుల చుట్టూ ఉన్న చర్మం నల్లగా మారుతూ ఉంటుంది. అలాగే ఇతర ప్రదేశాల్లో కూడా చర్మం ట్యాన్ అవుతుంది. స్కిన్ టోన్ ఒకే రకంగా లేకపోతే ముఖం అందవిహీనంగా కనిపిస్తుంది. వేసవి కాలంలో మీరు కూడా ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అలాగే ముఖం ఛాయ ఒకేలా ఉండకపోవడం, ముఖంలోని కొన్ని భాగాల చర్మం పొడిగా కనిపించడం, మరికొన్ని జిడ్డుగా కనిపించడం వంటి అసమాన టోన్ సమస్య కూడా చాలా మందికి ఉంటుంది. అసమాన టోన్ సమస్య నుంచి ఎలా బయటపడాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ చర్మం అద్భు అద్భుతమైన ఎక్స్ఫోలియేటర్ గా పనిచేయడమే కాకుండా ఇతర చర్మ సమస్యలను దూరం చేయడంలో పసుపు ప్రభావితంగా పనిచేస్తుంది. చర్మం రంగును మెరుగుపరచడానికి ఒక టీ స్పూన్ పసుపును అర టీ స్పూన్ పాలలో కలిపి పేస్ట్ లాగా తయారు చేసి ముఖానికి అప్లై చేయాలి. ఛాయలో క్రమంగా పెరుగుదలతో పాటు అసమాన టోన్ సమస్య నుంచి కూడా బయటపడతారు. ముల్తానీ మట్టి. ముల్తానీ మట్టి మీ చర్మానికి మృదువుగా ఛాయను ప్రకాశవంతం చేస్తుంది. అయితే ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్న వేప దెబ్బతిన్న చర్మ కణాలను రిపేర్ చేయడానికి, చర్మ వ్యాధులతో పోరాడడానికి పనిచేస్తుంది. ఒక టీ స్పూన్ ముల్తానా మట్టి పౌడర్లో అర టీ స్పూన్ వేప, అంతే పరిమాణంలో తులసి పొడిని మిక్స్ చేసి అందులో కొంత రోజ్షిప్ వేసి ఫేస్ ప్యాక్ లా తయారు చేయాలి. తర్వాత ముఖానికి అప్లై చేసి పది నుంచి పదిహేను నిమిషాలు అలాగే ఆరనివ్వాలి. ఆపై సాధారణ నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. Apple cider vinegar skin tone కు మేలు చేస్తుంది. దీనికోసం ఒక చెంచా వెనిగర్, రెండు చెంచాల ఉల్లిపాయ రసాన్ని మిక్స్ చేసి ముఖానికి రాయాలి. తర్వాత పదిహేను నిమిషాల పాటు అలాగే ఆరనిచ్చి సాధారణ నీటితో శుభ్రం చేసుకోవాలి. అయితే మీకు సెన్సిటివ్ స్కిన్ ఉంటే ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి. అసమాన టోన్ సమస్య సూర్యరశ్మికి ప్రత్యక్షంగా గురి కావడం వల్ల సంభవిస్తుంది. అందుకే సూర్యరశ్మికి వెళ్ళేటప్పుడు మీ ముఖాన్ని కవర్ చేసుకొని వెళ్ళాలి. పగటిపూట సన్ స్క్రీన్ అప్లై చేయకూడదు. పుష్కలంగా నీరు త్రాగుతూ మంచి ఆహారం తీసుకుంటూ ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ హెల్త్ టిప్స్ కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.